Darsi పట్టణంలో గత 31 సంవత్సరాలుగా నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన దేవతి వారి నూతన jewellery showroom Amrutha Sai Gold House and Pawn Brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ప్రభుత్వ అనుమతితో నడుచుచున్న సంస్థ. ట్రెడిషనల్ నుండి పార్టీ వేర్ వరకు లేటెస్ట్ డిజైన్స్ బంగారు ఆభరణాలు లభించును. నెలవారీ చెల్లింపులతో బంగారు ఆభరణములు కొనుగోలు చేసే 14 నెలల గోల్డ్ పొదుపు స్కీమ్ లో చేరండి. ఒక నెల చెల్లింపుని బోనస్ గా పొందండి. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai Gold House and Pawn Brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, Darsi.
Day24x7 news కు స్వాగతం. శ్రీశైలం మల్లికార్జున స్వామివారిని దర్శించుకున్నారు Darsi మాజీ ఎమ్మెల్యే సిద్ధారాఘవరావు. కుటుంబ సమేతంగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం ఈవో పెద్దిరాజు, చైర్మన్ చక్రపాణి రెడ్డి ఇరువురు కలిసి సిద్ధారాఘవరావు దంపతులకు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు, ఆలయ అర్చకులు, పూజారులు తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం Day24x7 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.